Welcome to my YouTube channel YAGNA Educational Zone. Flash flash flash. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 5 సాయంత్రం 6:15 సమయానికైతే చూస్తున్నాం. బిల్లులు ఈ కుబేర్లోకి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి జూన్ 1వ తారీఖున అతి కొద్ది మంది డిపార్ట్మెంట్లకి, తక్కువ మంది ఉద్యోగులు ఉన్నటువంటి డిపార్ట్మెంట్లకి అయితే జీతాలు జమ కావటం జరిగింది. అది కూడా ఒక 5% మాత్రమే ఉద్యోగులకైతే జీతాలు జమ అయ్యాయి. ఇక 2, 3, 4, 5 తారీఖుల్లో ఎటువంటి కదలిక లేదు. ఆ బిల్లుల్లో సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎటువంటి కదలిక లేదు అని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలో చూపిస్తున్నాయి. తాజాగా ఇప్పుడు సాయంత్రం 6 గంటల సమయానికి చూసినట్లయితే ఈ బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి పోయినట్లు సూచిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, మరికొన్ని బిల్లులకైతే బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావటం జరిగింది. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినటువంటి ఈ యొక్క జీతాల బిల్లులు మరికొద్ది సేపట్లో జీతాలుగా జమ అవుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లుల్లో ప్రస్తుతానికైతే ఇంకా ఏమీ కదలిక లేదు. అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఒకవేళ కదలిక వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులు అయితే రేపు సాయంత్రం లోపు అన్ని పూర్తి స్థాయిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావటానికైతే ఎక్కువ అవకాశం ఉంది మిత్రులారా. ఎటువంటి కదలిక వచ్చినా సరే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. Okay friends, thank you. Thank you for watching my videos.